అసలు ఈ షష్ఠగ్రహ కూటమి ఏంటి సార్?
షష్ఠ గ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు ఒక కూటమిలాగా, ఒక సమ్ కైండ్ ఆఫ్ కాంబినేషన్ లాగా. సూర్యుడు కూడా వాళ్ళు గ్రహం అంటారు. అలాగే చంద్రుడు గ్రహం కాదు, స్టారు కాదు, ప్లానెట్ కాదు. భూమి అనేటువంటి ఒక గ్రహానికి అది ఒక భూమి యొక్క బరువు ఎంతంటే మీరు ఆరు పక్కన ఇరవై నాలుగు సున్నాలు పెట్టాలండి.
ఓకే.
ఆరు పక్కన ఇరవై నాలుగు సున్నాలు పెడితే ఎంత వస్తుంది నెంబరు? ఈ పన్నెండు రాసుల మీదుగా సూర్యుడు వెళ్తుంటాడని చెప్పేసి ఒక వాదన. ఆ వాదనకి అర్థం లేదు, ఎందుకంటే.
Hello, welcome to three T V. నా పేరు నాగరాజు. ఈరోజు మనతో పాటు ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, welcome to three T V.
నమస్కారం అండి, thank you.
Sir, recent March twenty ninth రోజు షష్ఠగ్రహ కూటమి అని ఒక కూటమి ఏర్పడ్డట్టుగా చెబుతున్నారు. యాక్చువల్గా అసలు ఈ షష్ఠగ్రహ కూటమి ఏంటి సార్? ఇది సైంటిఫిక్గా చెప్పాలంటే వాళ్ళు అంటే మనం బయట వింటున్నది ఏంటి, శాస్త్రీయంగా అర్థం చేసుకోవాలంటే దీన్ని ఎట్లా చూడాలి?
షష్ట అంటే మనకు తెలుసు ఆరు అండి.
ఆరు.
మనకు ఎప్పటి నుంచో షట్చక్రవర్తులు అని చెప్పేసి మనం తెలుగులో నేర్చుకున్నాం.
అవును అవును, షడ్ రుచులు కూడా ఉన్నాయి ఉగాది వల్ల.
షడ్రుచులు, ఉగాది పచ్చడి కూడా షడ్రుచోపేతంగా ఉంది అని చెప్పేసి అనుకుంటుంటాము.
అవును అవును,
ఈ షష్ఠ గ్రహ కూటమి అంటే ఆరు గ్రహాలు ఒక కూటమిలాగా, ఒక సమ్ కైండ్ ఆఫ్ కాంబినేషన్ లాగా ఏర్పడ్డాయి అని అంటూ తద్వారా కొన్ని ఫలితాలు, కొన్ని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ అంటారు కదా, ఏదైనా ఒక జరిగినప్పుడు దానికి సంబంధించినట్టు కొన్ని పరిణామాలు ఉంటే దానికి మనం సైన్స్లో ఏంటంటే కార్యకారణ సంబంధాలు అంటుంటాం.
ఓకే. అవును, పరిణామాలు సంభవిస్తాయి.
అంటే ఏ కార్యం వల్ల ఈ కారణాలు వచ్చాయని చెప్పేసి వాటి మధ్య ఉన్న అంత సంబంధాన్ని కార్యకారణ సంబంధం అంటుంటారు.
Okay, yeah, okay, yes sir.
కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి జరిగింది అనేటువంటి ఒక కార్యక్రమానికి తప్పకుండా కొన్ని పరిణామాలు జరగాలి అని చెప్పేసి అనుకునే క్రమంలో కొంత ఎక్కువ భాగం అశాస్త్రీయత, తక్కువ మాత్రమే శాస్త్రీయత ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్రము వాళ్ళు ఆ ప్రవచనకారులు ఏం చెప్తారంటే ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల కొన్ని విపత్తులు సంభవిస్తాయి.
ఏం చెప్తున్నారు సార్ ఆ సిస్టమ్ ఏ ఏవి ఉన్నాయని?
ఫస్ట్ నేను మూడు రకాలుగా మాట్లాడాలండి. ఒకటి ఏంటంటే షష్ఠగ్రహ కూటమి నిజంగానే ఒక కూటమే, ఒక ఖగోళ సంబంధమైనటువంటి పరిజ్ఞానంలో మాట్లాడితే ఈ ఆరు గ్రహాలేనా, అవి ఒక కూటమిగా ఏర్పడ్డాయా అనేది ముందు మాట్లాడుకుందాము.
ఓకే ఓకే,
షష్ఠ అంటే ఆరు అనుకున్నాం కదండి. ఈ ఆరుట్లో ఈ వాళ్ళు చెప్పేటువంటి సైన్స్ చెప్పట్లేదు. Science astronomy never said that there are six planets coming together.
Okay
షష్ఠగ్రహ కూటమి సంభవించిందని ఆస్ట్రానమీ ఎప్పుడు చెప్పలేదు.
ఓకే,
అది కేవలం ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్, ఆస్ట్రాలజీ కాబట్టి ఆస్ట్రాలజికల్ యొక్క డిస్కషన్, జ్యోతిష్ శాస్త్రం యొక్క పరిభాషలో మాత్రమే ఈ షష్ఠగ్రహ కూటమి యొక్క చర్చ నడుస్తోంది.
జ్యోతిష్ శాస్త్రం. ఓకే,
ఈ షష్ఠగ్రహాలు ఏమిటి? సూర్యుడు, చంద్రుడు, రాహువు, బుధుడు, శుక్రుడు, శని. అందులో సూర్యుని కూడా వాళ్ళు గ్రహం అంటారు, దాన్ని స్టార్గా పరిగణించట్లేదు.
ఓకే, వాళ్ళు స్టార్గా దాన్ని నక్షత్రం పరిగణించరు.
అలాగే చంద్రుడు గ్రహం కాదు, స్టారు కాదు, పని ప్లానెట్ కాదు, గ్రహం కాదు.
అవును, ప్లానెట్ కాదు,
భూమి అనేటువంటి ఒక గ్రహానికి అది ఒక ఉపగ్రహం, సహజమైనటువంటి ఉపగ్రహం, న్యాచురల్ శాటిలైట్ అది.
ఉపగ్రహం. అవును. ఓకే.
తర్వాత అలాగే రాహు అనేటువంటిది కూడా ఒక గ్రహం అంటుంటారు. ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పుడు ఎంత లోతుగా భౌతిక శాస్త్రం అవతరించిందండి.
సార్,
కొన్ని లక్షల కాంతి సంవత్సరాల దూరంలో జరుగుతున్నటువంటి కార్యకలాపాలు కూడా ఇవాళ మనం శోధించి తెలుసుకోగలుగుతున్నాం కాస్మలాజికల్ స్టడీస్ వల్ల, ఆస్ట్రనామికల్ స్టడీస్ వల్ల.
చూడగలరు. అవును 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 అవును.
అంత అంతవరకు ఎందుకండి, మన టూ థౌజండ్ సెకండ్ డికేడ్లోనే కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో రెండు కృష్ణ బిలాలు ఢీకొంటే, బ్లాక్ హోల్స్ ఢీకొంటే, ఆ ఢీకొనడం వల్ల జరిగినటువంటి వేవ్స్, ఆ యొక్క పరిణామం అంటే పెద్ద రెండు కుట్టుకున్నాయి అనుకోండి, మన సౌండ్ వస్తుంది కదండి, గాలి ఉంది కాబట్టి సౌండ్ వస్తుంది.
ఓ ఓకే. అవును అవును అవును.
గాలి లేకపోయినా శూన్యంలో అయినా కూడా ప్రయాణించేటువంటివి రెండే రకాలు, రెండే ఉన్నాయి. ఏంటంటే విద్యుదయస్కాంత తరంగాలు, మనం రిమోట్ వాడితే టీవీ ఆన్ అవుతుంది అండి, electromagnetic waves, వాటికి యానకం అవసరం లేదు, ఒక మీడియం అవసరం లేదు.
ఓకే. అవునవును. Electromagnetic waves waves. ఓకే ఓకే
ఇంకొకటి ఏంటంటే గ్రావిటేషనల్ వేవ్స్, అంటే గురుత్వ
ఓకే. ఆకర్షణ.
గురుత్వ దానంటే అలలు, తరంగాలు, గురుత్వ తరంగాలు, వాటికి కూడా యానకం అవసరం లేదు.
ఓకే ఓకే ఓకే.
అంటే కొన్ని వందల వేల కాంతి సంవత్సరాల దూరంలో జరిగినటువంటి కృష్ణ బిలాల యొక్క ఢీకొంటే వాటి వల్ల ఏర్పడినటువంటి గురుత్వ తరంగాలని మొన్నటికి మొన్న లిగో అనేటువంటి ప్రయోగం ద్వారా, అంటే laser interferometric gravitational observatory అనే పేరుతో అమెరికా వాళ్ళు కనుగొన్నారు, గమనించారు.
సరే. okay.
వాళ్ళకి ఆ మధ్య నోబెల్ బహుమతి కూడా ఇచ్చారండి ఫిజిక్స్లో.
ఓకే ఓకే.
మన ప్రియతమ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కూడా మనకు ఒక చరిత్ర, ఒక పరంపర ఉంది భారతదేశానికి భౌతిక శాస్త్రంలో, ముఖ్యంగా ఆస్ట్రనామికల్ స్టడీస్లో. మన ఇస్రో గొప్ప తార్కాణం మనకు అంతరిక్ష పరిశోధనలో ఇస్రో అనేది సెకండ్ టు నన్, మనం గర్వపడాలి భారతీయులుగా.
ఓకే. అవును అవును అవును. ఓకే. అవును అవును.
అటువంటి ఒక పరంపర, హెరిటేజీ ఉన్నటువంటి మనం కూడా లిగో లాంటి ప్రయోగం ఒకటి చేయాలని చెప్పేసి వారు మన మహారాష్ట్ర ప్రాంతంలో లిగో కేంద్రానికి స్థాపించడానికి వాళ్ళు నిధులు కూడా కేటాయించారు.
సార్. పిలుపు. Okay.
We welcome it. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఈ గురుత్వరంగాలు ఏం చేస్తాయంటే తెలుసా, ఇంత పెద్ద భూమి, ఎంత భూమి అంటే భూమి యొక్క బరువు ఎంత అంటే మీరు ఆరు పక్కన ఇరవై నాలుగు సున్నాలు పెట్టాలండి.
ఓకే.
ఆరు పక్కన ఇరవై నాలుగు సున్నాలు పెడితే ఎంత వస్తుంది నెంబరు, అన్ని కిలోగ్రాములు అండి ఈ భూమి.
ఓకే ఓకే.
ఇంత పెద్ద భూమి లోపల ఈ తరంగాలు జరిపినటువంటి ఒక తాకిడి ఎంత అంటే రెండు మిల్లీమీటర్లు.
ఓకే.
రెండు మిల్లీమీటర్లు అంటే చూసారా, ఇప్పుడు ఇంతంత భూమి అంతంత కదిలితేనే దాన్ని కనుక్కునేటువంటి గొప్ప సాంకేతిక పరిజ్ఞానం వాళ్ళ ఉంటే ఈ రాహు అనే దాన్ని ఎందుకు కనుక్కోలేకపోయారండి ఎక్కడో ఉంటే?
కాకపోతే వాళ్ళు నవగ్రహాల్లో రాహువు కేతువు అని అనుకుంటూ భూమి చుట్టూతా ఈ నాలుగు ఈ తొమ్మిది గ్రహాలు తిరుగుతున్నట్టు తిరుగుతున్నాయి అనేటువంటి ఒక జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి పరిభాషలోనే వాళ్ళు ఉంటున్నారు కాబట్టి దానికి వాళ్ళు మార్చుకోవడానికి సిద్ధపడడం లేదు కాబట్టి వాళ్ళు రాహువును ఇంకా మర్చిపోవట్లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి రాహువు కూడా ఆ ఈ షష్ఠగ్రహాలు ఒకదానికి పెట్టి పెట్టారు.
ఓకే.
తర్వాత ఇంకా మిగతా మూడు ఏంటంటే అవి సహజ గ్రహాలే. ఏమిటవి? బుధుడు, శుక్రుడు, శని. ఇవి ఒక కూటమి ఏర్పడడం అంటే ఏమన్నా అందరూ వెళ్ళిపోయి ఏదో ఒక ఆలమన ఈ మీటింగ్ అంటారు సారా, పూర్వ విద్యార్థుల సమ్మేళనం లాగానో లేకపోతే ఒక వృత్తిదారులు ఒక సంఘంగా ఏర్పడుకుని ఒక రకంగా మీటింగ్ పెట్టుకు మహాసభ పెట్టుకున్నట్టు వనభోజనాలుగా ఏమైనా చేసుకుంటాయండి.
ఒక ఓకే. వనభోజనాల్లాగా.
అవి సూర్యుడితో పాటే సూర్యుడితో పాటు ఆ గ్రహాలను కూడా సౌరమండలం అంటుంటారు.
లేదంటే ఒక అలైన్మెంట్లోకి ఏమైనా వచ్చాయా సార్ అవి?
అలైన్మెంట్ కూడా కాదండి.
ఓకే.
కాకపోతే అవి వాళ్ళ యొక్క వాచ భాష ఏంటంటే మనకు తెలుసు నక్షత్రాల ఉన్నాయి కదండి, నక్షత్ర రాసులు ఉన్నాయి కదా.
అవును. అవును.
ఇప్పుడు మన తుల, కన్య, తర్వాత జమిని నక్షత్ర, సింహ, వృశ్చికము ఉన్నా కూడా అట్లా మీన రాశి ఒకటి ఉంది కదా, చేపల రూపంలో ఉండేది.
అవును. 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 ఎస్.
ఇప్పుడు ఈ పన్నెండు రాసుల మీదుగా సూర్యుడు వెళ్తుంటాడని చెప్పేసి ఒక వాదన.
ఓకే.
ఆ వాదనకి అర్థం లేదు, ఎందుకంటే సూర్యుడు ప్రయాణించడు. ఉదాహరణకి ఇప్పుడు ఇది సూర్యుడు అండి, నేను భూమి అండి, మీరు ఒక నక్షత్ర రాశి అండి.
ఓకే.
నేను సూర్యుడిని చూస్తుంటాను, చూసినప్పుడు నాకు ఎదురుగా మీరు కనిపిస్తారు. ఒకవేళ నేను ఇక్కడ కాకుండా నేను ఎక్కడున్నాను అనుకోండి, అప్పుడు నాకు ఈ యొక్క లైట్ కనిపిస్తుంది కానీ మీరు కనిపించరు.
ఇంకొక ఇంకొక రాశి.
అప్పుడు నేనేమంటున్నాను, నాగరాజు గారు ఇక్కడికి వెళ్ళారు అని చెప్పినట్టుగా ఉంటుంది కాదు కదా.
యా.
ఎందుకంటే సూర్యుడు నేను చూస్తున్నటువంటి దిశ ప్రకారంగా అవి ఉంటాయి కానీ మీకు నాకు లైన్ ఎప్పుడు ఉంటుందండి, రెండు బిందుల మధ్య ఎప్పుడు ఒకే లైన్ గీయచ్చు.
ఓకే.
అంటే నేను ఇది ఇది సూర్యుడు అయితే ఈ రెండు మధ్య ఎప్పుడు లైన్ గీయవచ్చు.
నేను
కాబట్టి ఇది ఇది వెళ్ళి ఒకసారి నాగరాజు వైపు, ఇంకో రాజు ఇక్కడ వైపు, ఇంకో రోజు ఇటువైపు, ఇంకో రోజు అటువైపు ఉంటే అంటే ఇది ఎక్కడ వెళ్ళిందండి, నేను కదా వెళ్ళింది. కాబట్టి సూర్యుడు పలానా పలానా నక్షత్ర రాశిలోకి ప్రయాణించాడు అనడం అనే అనేదే కరెక్ట్ కాదు.
రా ఓకే.
ఆయన కూడా మన మనకు దృష్టికోణం ఆ రకంగా ఉంది కాబట్టి ఓకే ఒప్పుకున్నాం, సాపేక్షంగా రిలేటివ్గా కూడా అనుకున్నా కూడా ఓకే.
ఓకే.
తర్వాత ఈ మీన రాశి అనేది ఒక రాశి ఉందండి. అక్కడ కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ఆ మిల్కీవే గెలాక్సీలోనే కొన్ని నక్షత్ర రాశులన్నీ ఉంటే వాటిని వాటికున్నటువంటి కొంత రూపురేఖలను బట్టి సింహరాశి అని, తులారాశి అని, తర్వాత వృశ్చిక రాశి అని పేరు పెట్టారు.
సార్.
ఇంకో దాని పేరు మీనరాశి అని పేరు పెట్టారండి.
Okay sir.
ఈ మీనరాశిలోకి ఈ యొక్క ఆరు గ్రహాలు కూటమిగా వెళ్ళాయి, ఒకే చోటుకి వెళ్ళాయి, ఒకే ఇంట్లోకి వెళ్ళాయి, ఆ నక్షత్ర రాశిలోకి వెళ్ళాయి అనే దాన్ని వాళ్ళు చెప్తారు. ఏంటంటే ఆ మీనరాశి అనేటువంటిది రెండు చేపలు ఇట్లా వెళ్ళి దగ్గర దగ్గరగా ఇలా వచ్చాయి కాబట్టి ఆ నక్షత్ర రాశి అంతా కూడా కలిపి రెండు చేపల యొక్క కలయికలాగా రెండు చేపలు కలుసుకున్నట్టుగా ఉంది కాబట్టి దాని పేరు మీనరాశి అన్నారండి.
Okay. ఓకే.
కానీ అవి ఎంత దూరం ఉన్నాయి మన భూమికి? ఎంత దూరం ఉన్నాయంటే ఆ మీనరాశి అని ఏవైతే అంటున్నామో అది ఆధునిక ఖగోళ శాస్త్రం ప్రకారంగా చెప్పితే కొన్ని వందల నక్షత్రాల యొక్క సమూహం అది.
ఓకే.
సమూహం అంటే అవి కూడా కలిసి కట్టుకున్నారంటే కూడా కాదు. మళ్ళీ మన భూమికి అత్యంత దగ్గర ఉన్నటువంటి ఒక నక్షత్రము యాభై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది.
ఓకే.
అదే మీనరాశిలో అత్యంత దూరంగా ఉన్నటువంటి నక్షత్రము సుమారుగా నాలుగు వందల యాభై కాంతి సంవత్సరాల దూరంలో ఉంది.
Light years.
ఒక కాంతి సంవత్సరం అంటే తెలుసు, అది కొలమానం, దూరానికి కొలమానం.
అవును అవును.
కాంతి ఒక సంవత్సరం కాలం పాటు ప్రయాణిస్తే శూన్యంలో ఎంత దూరం వెళ్ళగలుగుతుందో ఆ దూరాన్ని ఒక కాంతి సంవత్సరము లేదా లైట్ ఇయర్ అంటారండి.
అవును.
అంటే ఈ నక్షత్ర రాసుల మధ్య మధ్యలోనే సగటున యాభై అరవై కాంతి సంవత్సరాల దూరం వాటి వాటి మధ్య ఉంది.
ఓకే.
అవి ఎంత దూరం అంటే మన భూమికి సూర్యుడికి ఉన్న దూరం కంటే కొన్ని వేల రెట్లు ఎక్కువ. మన భూమికి సూర్యుడికి కేవలం పదిహేను కోట్ల కిలోమీటర్లేనండి.
Okay sir.
పదిహేను కోట్ల కిలోమీటర్లు అంటే పెద్ద ఎక్కువ కాదు మన ఖగోళ శాస్త్ర పరిభాష చెప్పాలంటే. టైం ఎంత సూర్యుడి నుంచి మనకు రావడానికి టైం ఎంత? ఎనిమిది ఎనిమిది నిమిషాలే.
ఎనిమిది నిమిషాలు.
అంటే కాంతి సంవత్సరం పోల్చుకుంటే అదంతా తక్కువ లెక్క.
నథింగ్.
అదే దూరాన్ని మీరు పదిహేను కోట్ల కిలోమీటర్ని మీరు కాంతి సంవత్సరాలకి మార్చారనుకోండి, zero point some zero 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 కాంతి సంవత్సరం వస్తుంది.
అవును.
అదెక్కడ యాభై కాంతి సంవత్సరాలు, నాలుగు వందల యాభై కాంతి సంవత్సరాలు, వాటిల్లో వాటికి మళ్ళీ పరస్పరంగా యాభై అరవై కాంతి సంవత్సరాల దూరంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా ఒక సమూహంగా అనుకోవడమే తప్పు.
ఓకే.
ఎందుకంటే అవి దగ్గర దగ్గర ఏదో షేక్ హ్యాండ్ ఇచ్చుకున్న దూరంగా లేవు, దగ్గర లేవు. కాబట్టి వాటి మీనరాశిని పేరు పెట్టడం అంటేనే అది కాకతాళీయంగా ఆ రోజుల్లో ఉన్న పరిజ్ఞానం ప్రకారంగా మనకు మనం ఆకాశం అనేటువంటి తెర మీద కనిపించేటువంటి రూపురేఖలను బట్టి, మనకు ఊహాత్మకంగా కనిపించేటువంటి రూపురేఖలను బట్టి మీరు దాన్ని మీనరాశి, చేప అని చెప్పేసి అన్నారు. కాబట్టి వాటిలోకి ఈ నక్షత్ర ఈ యొక్క గ్రహాలు, ఈ మూడు సహజ గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, ఈ సోకాడు గ్రహం కానీ ఎవరు తెలియనటువంటి రాహువు ప్రవేశించడం అనేది వీళ్ళు షష్ఠగ్రహ కూటమి అంటున్నారు. కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకు అవి ఆరు, ఇవి ఆరుట్లో మూడు గ్రహాలు కా రెండు గ్రహాలు కాదు, ఇది ఒకటి భూ భూమి సూర్యుడు చంద్రుడు గ్రహాలు కావు, ఇంకొకటి అసలు దాని గ్రహమే కాదు, అది ఎక్కడా లేదు, దాని ఉనికే లేదు.
మూడు గ్రహాలు కాదు, ఒకటి నక్షత్రం లేదు, ఓకే.
మిగతా మూడు గ్రహాలు వాటి వాటి ప్రాంతాల్లో ఉన్నాయి.
ఓకే.
వాటి మధ్య ఉన్నట్టు పరస్పర దూరం ఏమీ పెద్దగా మారదండి. ఎప్పుడు మారుతాయంటే అవి సూర్యుడు చుట్టూ సూర్యుడు చుట్టూ తిరిగేటువంటి ఆ యొక్క పరిభ్రమణ కాలం, దాని యొక్క ఇయర్ అంటారు.
ఓకే.
మనం ఒకసారి తిరగడానికి మూడు వందల అరవై రోజులు పెట్టినట్టుగానే బుధుడికి నూట డెబ్బై రోజులు, అలాగే ఈ శుక్రుడికి ఇంకొక దాదాపు నాకు కరెక్ట్గా చెప్పలేకపోవచ్చు ఇప్పుడు ఇమ్మీడియట్గా రెండు వందల డెబ్బై రోజులు, మనకు మూడు వందల అరవై రోజులు.
ఓకే.
శనికైతే సుమారుగా మన భాషలో చెప్పాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది.
మన ఒకసారి తిరుగు తిరగడానికి.
ఒక రౌండ్ వేయాలంట.
వీటి మధ్య ఉన్నటువంటి ఆ కక్షలు అంటారు, వాటి ఆర్బిట్స్ అంటారు.
యా.
ఈ ఆర్బిట్స్ మధ్య దూరము కాంతి సంవత్సరాలతో పోల్చుకుంటే పెద్దగా మారదు.
ఓకే.
కాబట్టి మీనరాశి అనేటువంటి పెద్ద పెద్ద పనసకాయనో గుమ్మడికాయ అనుకుంటే మన సౌరమండలం అంత కలుపుకున్నా కూడా ఆవగింజ కంటే ఎక్కువ ఉండదు.
ఓకే.
ఈ ఆవగింజ వెళ్ళి ఈ ఆవగింజలోనే మళ్ళీ ఒక భాగం ఇంకొక దగ్గర, ఇంకొక భాగం ఇంకొక దగ్గర అనడం కరెక్ట్ కాదు కదా.
ఓకే.
కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమికి అర్థం పర్థం లేదు.
ఓకే. ఈవెన్ దానివల్లనే ఈ మయన్మార్ భూకంపం కానీ ఇంకో వన్ మంత్ పాటు ఇంకా భూకంపాలు వస్తాయని చెప్పి కూడా ఒక ప్రిడిక్షన్ లాగా వాళ్ళు చెప్పేస్తున్నారు.
అది మరింత అది మరింత విచిత్రం అండి.
సార్.
ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత దానివల్లనే జరిగింది అని చెప్పండి అంటే అది కరెక్ట్ కాదు. గతంలో కూడా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఆ ప్రాంతంలో కూడా ఇటువంటి ఒక సోకాళ్ళు కూటమి జరిగింది, పంచగ్రహ కూటమి అనేవాళ్ళు దాన్ని.
ఓకే.
అలా జరగడం వల్లనే ఈ విపత్తు, ఈ పాండమిక్ వచ్చింది, కోవిడ్ నైన్టీన్ వచ్చింది అని చెప్పేసి అంటున్నారు.
వచ్చిందని కూడా.
వీళ్ళంతా కూడా వీళ్ళకున్నటువంటి ఒకనొక అభ్యంతరకరమైనటువంటి వాదన ఏంటంటే అండి, అయిపోయిన తర్వాత చెప్తారండి ఇది మా వల్లనే, ఇది మేము చెప్పిన దాని వల్లనే అంటుంటారు. ముందే సైన్స్ అయితే ముందే చెప్తుంది.
ఓకే.
ముందే చెప్పుంటే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచే ఈ గ్రహ కూటమి జరగబోతుంది ముందే తెలుసు కదా. ఈవెన్ వంద సంవత్సరాల ముందుకు కూడా మనం ఇవాళ ఖగోళపరమైనటువంటి దృగ్విషయాలని, ఫినామినాను మనం చెప్పగలుగుతున్నాం.
సరే. అవును.
చెప్పినప్పుడు పలాని టైంకి ఒక విపత్తు, ముఖ్యంగా వైరస్ల యొక్క విపత్తు రాబోతుంది, అది ప్రధానంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జబ్బులను తీసుకురాబోతుంది, దాన్ని సార్స్ అంటారు దాన్ని.
ఓకే.
అందుకనే సిండ్రోమ్, ఒక రకమైనటువంటి రెస్పిరేటరీ సిండ్రోమ్ అది.
అవును. అవును. రెస్పిరేటరీ సిండ్రోమ్. సిండ్రోమ్.
అటువంటి జబ్బుకు కారణమైపోతున్నటువంటి వైరస్ రాబోతుంది అంటే వైరాలజీ వాళ్ళు ముందే దాని యొక్క నిర్మాణాన్ని కనుక్కొని అది కూడా ప్రిడిక్ట్ చేయాలి వాళ్ళు కూడా.
అవును. అవును. అవును.
దానికి ఉన్నటువంటి ఆర్ఎన్ఏ నిర్మాణం ఏ రకమైనటువంటి జీనోమిక్ సీక్వెన్స్ ఉందో చెప్పుంటే, అంత సైన్స్ అయితే మనం ముందే టీకాలు తయారు చేసుకొని సిద్ధంగా ఉండేవాళ్ళము, ఇన్ని కోట్ల మంది మరణించేవాళ్ళు కాదు.
ఓకే. రెడీ రెడీగా ఉండేవాళ్ళం.
అదొక అసంగతం. ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు ఈ మార్చి ఇరవై తొమ్మిది నాడు ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల మహావిపత్తు జరగబోతోంది అన్నారు. కానీ దానికి సంబంధించినటువంటి సూచనలు, ఛాయలు మార్చి ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై ఆ ప్రాంతం కనిపించలే.
ఓకే.
అందుకని మళ్ళీ వాళ్ళు ఏమని ఒక పాట అందుకున్నారంటే, ఇవాళ జరగబోయేటువంటి, ఈసారి జరగబోయేటువంటి షష్ఠగ్రహ కూటమి వల్ల పెద్ద పెద్ద ప్రమాదాలు జరగకపోవచ్చు, అవి కేవలం దేశాల మధ్య కొంత ఆర్థికపరమైనటువంటి సంక్షోభాలకు మాత్రమే దారితీయవచ్చు, కొన్ని దేశాల మధ్య యుద్ధాలు దారితీయవచ్చు అని అప్పటికే మీకు తెలుసు. రష్యాకి ఉక్రెయిన్కి మధ్య యుద్ధము, తర్వాత ఇరాన్కి అమెరికాకి మధ్య యుద్ధము, తర్వాత ఈ ఆర్థిక ట్రంప్ గారు వచ్చిన తర్వాత కాస్త దేశాల మధ్య కాస్త ఆర్థికపరమైనటువంటి కొన్ని అవాంఛనీయమైనటువంటి పరిణామాలు జరగ జరుగుతున్నాయి.
వార్ జరుగుతోంది. యా. అవును. అవును.
కాబట్టి వాటిని ఆధారంగా దేశాల మధ్య కాస్త ఘర్షణ రావచ్చుని, దేశాల మధ్య యుద్ధ వాతావరణం రావచ్చు అని, అంతేగాని పెద్ద పెద్ద పెను ప్రమాదాలు జరగకపోవచ్చు అని చెప్పేసి అన్నారండి.
ఓకే. ఓకే. Yeah sir.
కానీ ఉన్నటువంటి ట్వంటీ ఎయిత్ నాడు ఈ మీరు అన్నట్టు ఈ సంభవం, ఈ భూకంపాలు వచ్చేప్పటికి చూసారా, ఈ భూకంపాలు ఈ ఈ షష్టగ్రహ కూటమి వల్ల వచ్చాయని చెప్పేసి మళ్ళా కొత్త పాట పాడడం మొదలుపెట్టారు.
Okay sir.
అదొక విషయం. రెండో విషయం ఏంటంటే అంత దూరంలో ఉన్నటువంటి నక్షత్ర రాశుల యొక్క ప్రభావము, ఇవి వెళ్ళడము వెళ్ళకపోవడము వాటికి మానవ జీవనానికి సంబంధం లేదండి.
ఇవి
మానవ జీవనం అనేటువంటిది ఆయా కాల మాన రాజకీయ ఆర్థిక సాంస్కృతిక విశ్వాసపాత్రమైనటువంటి మానవ సంబంధాల మీద ఆధారపడి బాగోగులు ఉంటాయి తప్ప మానవ జీవన జీవనానికి సంబంధించిన విశేషాలు, సామాజిక పరమైన విశేషాలని ఎక్కడో చుక్కలు నక్షత్రాలు ప్రభావం కలిగించలేవు.
ఓకే సార్. చేయలేదు.
వాటికి ఏం తెలుసు పాపం ఇక్కడ ఒక మానవుడు ఉన్నాడని.
అవును. ఇంకొక అవును ఇంకొక మాట కూడా చెప్తున్నాను సార్. అంటే కొన్ని రాసుల వాళ్ళకి మే మే వరకు ఈ మూడు నెలల పాటు ఉంటుంది ఈ graha kutami. ఈ రాసుల వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ రావచ్చు అనే మాట కూడా ఒకటి చెప్తున్నారు.
ఇవన్నీ కూడా రాశి ఫలాలు మీద ఆధారపడి చేసేటువంటి రాశి చక్రాలు, తర్వాత అట్లాగే రాశి ఫలాలకు సంబంధించినటువంటి విషయం అండి. రాశి ఫలాలు అనేటువంటిది అసలు సైన్సే కాదు.
ఓకే.
ఎందుకంటే ఆ నక్షత్ర రాశుల యొక్క మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఈ సూర్యుడు ప్రయాణించేటువంటి కాలంలో, ఈ సంవత్సర కాలంలో ఏ నక్షత్ర కూటమిలోకి, కన్యారాశిలోకి వెళ్ళాడా, మీనరాశిలోకి వెళ్ళాడా, దాన్ని బట్టి ఆయా కాలాల్లో జన్మించినటువంటి మనుషుల యొక్క మీద కొన్ని ప్రభావాలు వాళ్ళ భవిష్యత్తులో జీవన విషయాల్లో ఉంటాయని చెప్పేసి అంటుంటారు.
యా యా
దాన్నే మీరు రాశి ఫలాలు అంటున్నారు కదా వీళ్ళు. అలా ఆ నక్షత్రాలకి ఈ మనిషికి ఉన్నటువంటి దూరం ఎంతండి, ఏ ప్రభావం కలిగించాలి?
వందల కాంతి సంవత్సరాలు.
కొన్ని వందల వేల కాంతి సంవత్సరాల దూరంలో అవి ఉన్నాయి.
యా.
మరి వాటికి మనిషికి మధ్య ఉన్న ప్రభావం ఏముంటుంది? సైన్స్ ప్రకారంగా ఒక వస్తువు మరో వస్తువు మీద ప్రభావం కలిగించాలంటే రెండే రెండు రెండే రెండు రకాల ప్రభావాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే గురుత్వాకర్షణ బలాలు. ఫర్ ఎగ్జాంపుల్ రెండు ఉన్నాయండి. ఈ వస్తువుకి ఈ వస్తువుకు ప్రాణం లేదు. ఈ వస్తువుకి ఈ వస్తువు మధ్య ఏదైనా ప్రభావం కలిగించాలంటే ఈ వస్తువు ఆ వస్తువు మీద, ఆ వస్తువు ఈ వస్తువు మీద ప్రభావము, తన పరస్పర ప్రభావం రెండు రకాలు. ఒకటి ఏంటంటే గురుత్వాకర్షక బల ప్రభావం, దాని గ్రావిటేషనల్ ఫోర్స్డ్ ఎఫెక్ట్స్ అంటే అది.
ఓకే. Yeah sir.
ఇంకోటి ఏంటంటే విద్యుదయస్కాంత ప్రభావం, అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్సెస్.
Okay.
అంటే మనం మ్యాగ్నెట్ పెడతామండి, పెడితే అంటుకుంటుంది. మనం మ్యాగ్నెట్ తీసుకొస్తే అక్కడ ఇనుము ఉందనుకోండి, ఒక చిన్న మొల్ల ఉందనుకోండి, వచ్చేస్తుంది, అంటుకుంటుంది.
అవును, వచ్చి అతుకు. అవును.
అరే నేనేమో లాగానా పట్టుకున్నానా అయినా కూడా వచ్చేసింది కదంటే అదొక ప్రభావం.
ఓకే.
అలాగే ఎలక్ట్రికల్, మీరు చలికాలంలో ఇప్పుడు వేసవకాలం కానీ మీరు చలికాలంలో మీరు ఇట్లా పెట్టుకుంటే షాక్ కుడుతుంది, మీ కారు డోర్ తీయాలని కూడా మీకు చిన్న చరచర అనేది.
అవును. చిన్న షాక్. అవును.
అలాగే ఇట్లా ఇట్లా మీరు రాత్రుల్లో ఇట్లా అంటే మీకు వెలుగులు కనిపిస్తాయి.
అవును.
అవేంటి, అక్కడ స్థిర విద్యుత్ అక్కడ ఏర్పడుతుంది, మన చేతిలో కూడా స్థిర విద్యుత్ ఏర్పడుతుంది.
ఓకే.
రెండు కలిసినప్పుడు అవి డిశ్చార్జ్ అయిపోయి మనకు ఒక రేడియేషన్ లాగా వస్తాయి.
ఓకే.
ఈ మెరుపులు ఇవన్నీ కూడా ఆ రకానికి సంబంధించినటువంటివి.
ఓకే. ఓకే.
మీరు ఇప్పుడు లైట్ ఉందండి, నా మీద లైట్ పెట్టారు, ఇవన్నీ కూడా Electromagnetic forces.
Okay.
అలాగే మనం రిమోట్ వేస్తాము, ఏమీ అక్కడ తాడు లేకుండానే మనం వెళ్ళి అక్కడ ఏమి భౌతికంగానే స్విచ్ చేయకుండానే మీకు టీవీ ఆన్ అవుతుంది.
బోర్డును స్విచ్ స్విచ్ వేయకుండానే అవును.
అలాగే మనం బ్లూ బ్లూటూత్, వైఫైలు ఇవన్నీ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్సెస్.
ఓకే.
ఈ రెండు తప్ప నిర్జీవమైనటువంటి పదార్థాల మధ్య మరో మూడో రకమైనటువంటి ప్రభావం ఉండదు.
ఓకే.
సో రాశి ఫలం అంటే ఈ రెండింటిలోంచే చెప్పాలి. మీరు చెప్పేటప్పుడు మనకు మనకు లెక్క కూడా ఉంటుందండి. సైన్స్లో లెక్కలు ఉంటాయండి. ఎంత ఏమిటి అనేది గుణాత్మకమా పరిమాణాత్మకమా చెప్పాలి. పరిమాణాత్మకంగా గుణాత్మకంగా మీరు చెప్పారు, ఆయన పెళ్లి చేసుకుంటాడు, లేకపోతే విడాకులు తీసుకుంటాడు, లేకపోతే వర్షాలు వస్తాయి, లేకపోతే వర్షాలు రాకపోవచ్చు అని రకరకాలుగా మీరు చెప్తున్నారు. ఉద్యోగాలు వస్తాయా రావా, వీసా వస్తుందా రాదా, ఆ రోజు అప్పులు చేస్తాడా, ఆ రోజు మన ఇది మొన్నైతే చెప్పారు క్రెడిట్ కార్డు వాడు వాడడంలో చాలా జాగ్రత్త వహించాలట. క్రెడిట్ కార్డు వాడడంలో జాగ్రత్త వహించాలా లేదా అనే విషయాలకి దీనికి సంబంధం ఎలా ఉంటుంది? ఆ పరిణామం అది గుణాత్మకంగా చెప్పారండి. పరిమాణాత్మకంగా చూద్దాం. పరిమాణాత్మకంగా ఆ గ్రహాలకి ఈ మనిషికి ఉన్నటువంటి పుట్టినప్పుడు కదా ఉన్నటువంటి బలాన్ని మనం లెక్కేసుకోవచ్చు కదండి. సైన్స్ ఇప్పుడు న్యూటన్ కాలం నుంచే దాదాపు నాలుగు వందల యాభై ఐదు వందల సంవత్సరాల క్రితమే న్యూటన్ గారు గ్రావిటేషనల్గా ఉన్నప్పుడు రెండు వస్తువుల మధ్య ఎంత బలం వస్తుందో చెప్పాడు.
Okay.
F is equal to G into M one M two by R square అని చెప్పాడు.
ఎస్.
మనం ఒక బాలుడు ఒక బాలిక పుట్టినప్పుడు ఈ బరువు దిద్దామండి, మాసు. ఆ నక్షత్ర రాశుల యొక్క బరువు దిద్దామండి, అదొక మాసు. ఈ రెండు మధ్య దూరం కూడా తెలుసు కదండి, వాళ్ళ దూరం కూడా ఉంది. తర్వాత జీ అనేది ఒక సార్వత్రిక స్థిరాంకం, అది అవన్నీ మనకు సైన్స్ అంత దూరం పోనవసరం లేదు.
అవును.
విషయం ఏంటంటే ఆ బలం, ఈ గ్రావిటేషన్ ఫోర్సు ఎంత తక్కువ అంటే నా మీద ఇప్పటికిప్పుడు మీరు నాకు ముందర పెట్టినటువంటి మైక్రోఫోను మైక్రోఫోన్ కూడా వస్తుంది కదండి, నేనున్నా కదండి, ఎనభై కేజీలు పైన ఉన్నా కదండి, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి బలము కొన్ని లక్షల రెట్లు ఎక్కువ అలా పోల్చుకుంటే.
దాంతో పోలిస్తే.
కాబట్టి అంత తక్కువ ప్రభావం ఉండేటువంటిది పిల్లల మీద ఎలాంటి ప్రభావం కలిగిస్తుందో అర్థం కాదు. ఇంకోటి గ్రావిటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ అసలు కాదు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు నాకు లైట్ వేశారు మీరు, ఈ లైట్ యొక్క ఉధృతి ఈ లైట్ వేశారు కాబట్టి నేను మీకు కనిపిస్తున్నాను, అంతేగాని ఆ చుక్కల వల్ల కాదు కదా.
అవును.
ఆ చుక్కల మీకు పగలే అసలు కనిపించు, దూరం ఎందుకని కనిపించవు అంటే ఈ చుక్కల కంటే ఈ ఈ యొక్క మీ పెట్టినటువంటి స్టూడియో లైట్ కంటే ఆ లైట్ తక్కువే కాదు, అవి సూర్యుడి కంటే ఇంకా ఎక్కువ ప్రకాశవంతమైనటువంటి దూరం కాబట్టి.
అవును. ఎస్. కానీ దూరం ఉన్నాయి. అవును.
కాబట్టి అంత దూరంలో ఉన్నటువంటి ఆ తారలు, ఆ నక్షత్రాలు పుట్టబోయేటువంటి శిశువు మీద ఒక విద్యుదాయస్కాంత బలాలు ప్రభావం కలిగిస్తాయంటే అర్థం పర్థం లేదు.
లే లేదు.
గ్రావిటేషనల్ ఫోర్సెస్ అస్సలు లేదు.
లేదు.
కాబట్టి ఏ రకమైనటువంటి వైజ్ఞానిక ప్రాతిపదిక లేకుండా, వైజ్ఞానిక సంబంధం లేకుండా ఆ నక్షత్ర రాశుల యొక్క ప్రభావం మనుషుల మీద ఉంటుంది అనేటువంటి రాశి ఫలాలకి ఏ రకమైనటువంటి అర్థం పర్థం లేదండి.
ఓకే.
కాబట్టి ఫలాని రాశిలో పుట్టినవాడికి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఫలాని రకమైనటువంటి కష్ట నష్టాలు వస్తాయి, ఇంకొక ఆయనకి సుఖానందాలు వస్తాయి అని చెప్పడం అంటే అవి మానవ సంబంధాలకి ఒక అర్థం పర్థం లేనటువంటి ఒక భౌతిక సంబంధాలకి లింక్ పెట్టడమే.
ఓకే. జనరల్గా ప్రతి మనిషికి కూడా అంటే మామూలుగా సొసైటీలో ఏవో రకమైన ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి కదా సార్. ఆర్థిక సంబంధం, ఆర్థిక సమస్యలో లేకపోతే రిలేషన్ సంబంధించో ఇంకోటో ఆరోగ్యపరమైన ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. వాళ్ళు చెప్పే కూడా చాలా జనరల్గా ఉంటాయి, మీకు ఈ ప్రాబ్లమ్స్ రావచ్చు ఈ రాశి వాళ్ళకి అన్నట్టుగా.
అవును,
అంటే వీటిలో అంత శాస్త్రీయత ఒక ఒక ప్రామాణికత ఏం కనిపించదు కదా సార్. జనరల్ జనరలైజ్ చేసి చెప్పడం అనేది ఉంటుంది.
జనరలైజ్ చేస్తారు. అంటే ఒక ఒక రకంగా ఖచ్చిత ఖచ్చితత్వం ఉండదు, మళ్ళీ స్పెసిఫిసిటీ ఉండదు.
యా.
ఏదో ఒక మీరు చెప్పినట్టుగా జనరలైజేషన్ ఉంటుంది.
ఓకే.
ఆ జనరలైజేషన్ ఎలా ఉంటుందంటే దానికి ప్రత్యేకంగా ఏమైనా చదువు సంధ్యలు అవసరం లేదండి. మీరు ఒక మామూలు ఒక మనిషిని తీసుకొచ్చి కొన్ని సమస్యలు చెప్పవంటే చెప్తాడు. దేశాల మధ్య కాస్త తగాదాలు రావచ్చు, మనిషికి కష్టాలు రావచ్చు, అప్పులు రావచ్చు, లేకపోతే ప్రయాణం జరగవచ్చు, లేకపోతే ఇళ్లలో పిల్లలకి కష్టాలు రావచ్చు, ఆరోగ్య సంబంధమైన సమా ప్రమాదాలు రావచ్చు.
ఓకే.
ఇలాంటివి రోజువారీగా అందరికీ ఎవరైనా చెప్పవచ్చు.
ఎవరైనా చెప్పవచ్చు.
అటువంటి వాటిని చెప్పితే అందులో ప్రత్యేకత ఏముందండి?
యా.
అదే విషయాలు పది తీసుకుంటారండి. ఆ పదిటిని పర్ముటేషన్ కాంబినేషన్ లాగా ఒక రాశి వాడికి వరుస మారుతుంది, ఇంకో రాశి వాడికి ఇంకొక వరుస మారుతుంది. అందులోంచే ఎట్లంటే ఏదో ఇంగ్లీష్లో మీకు తెలుసు కదా, మీట్ అని ఉందనుకోండి, ఎంఈఏటి మీట్, నాలుగు అక్షరాలు.
ఓకే సార్.
ఆ పదాలని ఆ అక్షరాలని ఎలా పెట్టారని దాన్ని బట్టి పదాలు మారుతాయి.
యా.
ఎంఈఏటి పెడితే ఒకటి, టీఏఎం పెడితే టీము, అలాగే టీఏఎంఈ పెడితే టేము, టీమా లేకపోతే మీటా.
అవును అవును. మీటా.
సరే అయితే ఇట్లా
ఒక కాంబినేషన్స్.
ఆ యొక్క రోజువారీ కష్ట నష్టాలని అటు ఇటు మార్చేసి వాళ్ళకు కొన్ని వీళ్ళకు కొన్ని వీళ్ళకు కొన్ని పనిచేస్తారండి. కాకపోతే కొంచెం ఎక్స్ట్రా చెప్తారు, కొన్ని తగ్గిస్తారు అంత తప్ప ఖచ్చితంగా పలాని రోజు పలాని వాడికి ఎన్ని రూపాయల నష్టం జరుగుతుంది అని చెప్పి చెప్పమని చెప్పండి.
ఓకే.
అంతవరకు ఎందుకండి, ఐపీఎల్ మ్యాచ్ జరుగుతున్నాయి కదా, సిఎస్కే వాళ్ళు ఢిల్లీ క్యాపిటల్స్ వాళ్ళు గేమ్ ఆడినప్పుడు ఇన్ని ఓవర్లలో ఇన్ని రన్స్ వస్తాయని చెప్పండి చెప్పండి. లేకపోతే పలాని బ్యాట్స్మెన్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ అవుతాడా, క్యాచ్గా అవుట్ అవుతాడా, లేకపోతే రన్అట్ అవుతాడా చెప్పమని చెప్పండి. అవన్నీ కూడా రాబోయేటువంటి రోజులు జరగబోతాయి కదా.
ఏ ఓవర్లో అవుట్ అవుతాడు
అది సైన్స్ కూడా చెప్పదు.
చెప్పారు.
సైన్స్ కూడా ఏం చెప్తుందంటే కొన్ని స్టాటిస్టికల్గా ఉంటాయంటది, అంటే కొన్ని సంభావ్యత పరంగా ఉంటాయంటది. అది జరిగేంత వరకు నేను చెప్పగలను అని చెప్పి చెప్పలేదు, కానీ తెలిసిన వాటి చెప్తుంది.
ఓకే. అవును. ఓకే.
ఉదాహరణకి ఇట్లాగే కొనసాగితే ఈ యొక్క భౌగోళిక తాపం, గ్లోబల్ వార్మింగ్ ఇలా కొనసాగితే రాబోయేటువంటి పరిణామాలు ఏంటనేది ఇంతకుముందు మనం అనుకున్నట్టుగానే తీర ప్రాంతాల్లో నగరాలు ముంపుకు గురవుతాయని చెప్పి చెప్తుంది.
ఓకే. అదొక ప్రాబబిలిటీ. Yeah sir.
అంతేగా నువ్వు జంక్ ఫుడ్ తింటూ కూర్చుంటే ఒబేసిటీ వస్తుందని చెప్తుంది.
Yeah
అలాగే నువ్వు సరైనటువంటి నీళ్లు తాగకుండా దాన్ని స్వచ్ఛమైనటువంటి తాగునీరు అంటే Protected drinking water తాగకుండా మీరు ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగినట్లయితే మీకు విరోచనాలు వచ్చే ప్రమాదం అని చెప్తుంది.
sir. Okay.
As simple as that.
Yes.
మీరు వేరే వాళ్ళ బ్లడ్ తీసుకుంటే మీ గ్రూపుకు కానటువంటి బ్లడ్ మీరు తీసుకున్నట్లయితే మరణం సంభవించవచ్చు అని చెప్పేసి ముందే చెప్తాను కదండి.
ఓకే.
అది సైన్స్, అది సైన్స్ అంటే అది సైన్స్ కాదు. ఎందుకంటే ప్రిడిక్షన్స్ అనేటువంటివి ఖచ్చితంగా ఉండలేదు.
Okay.
ఊహాత్మకంగా జనరలైజ్ చేసి ఎప్పుడూ జరిగేటువంటి వాటికి పరిణామాల్ని చెప్తూ కూర్చుంటే అది మేము ముందే చెప్పామంటే ఎటా వీలవుతుంది?
Okay. Yeah. ఈ మధ్య సెలబ్రిటీ జ్యోతిష్యులు కూడా కనిపిస్తున్నారు మనకు. వీళ్ళ పెళ్ళి విడాకులు అవుతుంది, ఈయన చనిపోతున్నారని కూడా ఒక ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి చెప్తున్నారు కొద్దిమంది ఆస్ట్రాలజర్స్. ఇవన్నీ కూడా మనది అంటే మన సొసైటీలో ఏ రకంగా ఉన్నాయన్న దాన్ని అంటే శాస్త్రీయ థింకింగ్ అంటే ఆ సైంటిఫిక్ థింకింగ్ లేకపోవడం అనేది ప్రధాన కారణమా సార్ మన దగ్గర?
నిజంగానండి, కరెక్ట్. శాస్త్రీయ దృక్పథం ప్రజల్లో లేకపోవడము ఇటువంటి వాళ్లకు ఎక్కువ అవకాశం కలిగిస్తూ ఉంది. ఏం చెప్పాలంటే వీళ్ళంతా కూడా సామాజికంగా చెప్పాలంటే వీళ్ళు సామాజిక ప్రగతికి అవరోధకులండి వీళ్ళు.
Yeah.
ఎందుకంటే వీళ్ళు కష్టపడాలి, సైన్స్ ప్రకారం పోవాలి. వాళ్ళు చెప్పేది సైన్స్ అయితే మారుతూ ఉండాలండి. ఎప్పుడు సైన్స్ ఏం చెప్తుందండి, తనంతను మారుతూ ఉంటుంది.
Yes sir.
Newton చెప్పినటువంటి రోజుల్లో ఉన్న సైన్స్ మనం పూర్తిగా పాటించట్లేదు. అప్పుడు కొంత సైన్స్ ఉంది.
Yeah.
ఇప్పుడు ఆస్ట్రా ఆస్ట్రాలజర్స్ కూడా, జ్యోతిష్యులు కూడా గ్రహణాలు ఎప్పుడు వస్తాయో చెప్తారు, ఏ కాలంలో సూర్యుడు ఏ నక్షత్ర రాశి గుండా ప్ర వెళ్తాడో చెప్తారు. అవంతవరకు ఆస్ట్రానమీ, ఆస్ట్రాలజీ ఒకటేనండి.
Yeah sir.
కానీ మా అంటే విజ్ఞాన శాస్త్రానికి అతీతంగా కొన్ని ఉంటున్నాయి, అది కుహనా శాస్త్రం అవుతుంది. కానీ వీళ్ళు ఇప్పుడు కూడా సూర్యుడు గ్రహం కాదు, చంద్రుడు ఉపగ్రహమే, అది గ్రహం కాదు, భూమే గ్రహము, భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది కానీ భూమి చుట్టూతా సూర్యుడు తిరగట్లేదు అనే దాన్ని ఇప్పుడు కూడా మార్చుకోలేదు.
Yeah. Okay.
సో ఏదైతే మార్పునకు అనుకూలంగా ఉంటుందో అది సైన్సు.
ఓకే.
మార్పు మేము తీసుకోము, మేము చెప్పిందే వేదము, మేము పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనేటువంటిది ఎప్పుడు కూడా శాస్త్రం కానే కాదు.
Okay. Okay sir, thank you so much sir.
Welcome.